నమస్తే, Upfront News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేటి నుంచి రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం. లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయనున్న ప్రభుత్వం. ఎర్రమట్టి దిబ్బలను పరిశీలించిన గంటా శ్రీనివాసరావు, గత ప్రభుత్వమే దిబ్బల విధ్వంసాలకు నాంది పలికిందన్న ఎమ్మెల్యే. విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించిన జర్నలిస్టులు, మాజీ ఎంపీ వెంటనే అరెస్టు చేయాలని నిరసన. మూడు రోజుల పాటు కోస్తాంధ్రలో పలుచోట్ల భారీ వర్షాలు, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన. తెలంగాణ రాష్ట్రంలో నేటి నుంచి రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల వరకు ఉన్న రుణాన్ని వారి బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం జమ చేయనుంది. లక్ష రూపాయల రుణమాఫీని పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతులకు ప్రయోజనం పొందనున్నారు. ఈ రోజు వారి ఖాతాల్లో ఆరు వేల తొమ్మిది తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను నేరుగా ప్రభుత్వం జమ చేయడాన్ని అన్ని ఏర్పాట్లు చేసింది. నిన్ననే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి లక్ష రూపాయల రుణమాఫీని చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో అధికారులు అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేశారు. రైతు రుణమాఫీకి సంబంధించి మా ప్రతినిధి సైదులు మరింత సమాచారం అందిస్తారు. సైదులు, చెప్పండి.
Good morning Srilakshmi. Telangana రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు రుణమాఫీపై తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ ప్రకటించిందని చెప్పుకోవచ్చు. ఎన్నికల ముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ రుణమాఫీకి సంబంధించి అయితే ఈ రోజు ఈ ప్రక్రియ కొనసాగుతా ఉందని కూడా చూస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిది నుండి అంటే ఈ రోజు నుండి ఆ ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో రైతులు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అధికారులు ఆ ఈ రైతు కృతజ్ఞత సభను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దాంతో రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఆ చూస్తా ఉన్నాం. ఇప్పటికే అన్ని జిల్లాలలో ఆయా జిల్లా కలెక్టర్లు, ఇతర శాఖ అధికారులతో కలిసి కలిసి ఇప్పటికే ఆ ఈ సభలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు, దానికి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్సీలు కూడా ఈ సభకు హాజరవుతున్నటువంటి నేపథ్యం అయితే చూస్తా ఉన్నాం. ఈ రోజు ఏదైతే గురువారం సాయంత్రం లోగా అంటే ఏదైతే రైతు రుణమాఫీ ఉందో ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి రైతుల ఖాతాలో లక్ష వరకు డబ్బు జమ ఉన్నటువంటి ఆ ఒక వెయ్యి నలభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో ఆరు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లనైతే ప్రభుత్వం నేరుగా రైతుల జమ ఖాతాల్లో జమ చేసేందుకైతే సర్కారు ఇప్పటికే సన్నాహతం చేసినటువంటి పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. ఇప్పటికే లక్షకు పైగా ఉన్నటువంటి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను వరకు పూర్తి చేస్తామని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినప్పటికీ ప్రకటించిన నేపథ్యంలో రైతు రుణమాఫీ మొదలై ఈ ఈ నెల పద్దెనిమిది నుండి తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో లబ్ధిదారులతో కలిసి కృతజ్ఞత సభలు ఏర్పాటు చేస్తా ఉన్నారు కలెక్టర్లు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి సంబంధించినటువంటి అందరూ పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. రుణమాఫీ నిధులు పక్కదారి ఏదైతే రుణమాఫీ నిధులు ఏదైతే ప్రభుత్వం ప్రకటించినటువంటి రుణమాఫీ నిధులను పక్కదారి పట్టకుండా కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి డబ్బులు ఇతరుల ఖాతాలో జమ చేస్తే కూడా బ్యాంకర్లకు సంబంధించి అయితే ఆ ఇప్పటికే ప్రభుత్వం సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రేషన్ కార్డుతో పాటు ఇతర దానికి సంబంధించినటువంటి పాస్బుక్లు ఏదైతే ఉన్నాయో అవి ఉంటేనే ఈ దీనికి అర్హతలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఏదైతే రుణమాఫీ ఉందో ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఎవరైతే ఒక ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారికి ఒక్కరికి మాత్రమే వర్తించే విధంగా ఆ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అదే విధంగా కొంతమంది ఎవరైతే ఒక్కరి ఒకే కుటుంబంలో కొంతమంది ఎక్కువ రుణాలు తీసుకున్నట్లయితే వారికి ముందుగా ఎవరైతే మహిళలు ఉంటారో ఈ మహిళలకు మాత్రమే ఆ ముందుగా రుణమాఫీ చేస్తాం అనేది ప్రకటిస్తున్నట్టు కనిపిస్తా ఉంది శ్రీలక్ష్మి.
అయితే ఇప్పుడు ప్రభుత్వం అందించిన మార్గదర్శకాల ప్రకారం అంటే కుటుంబ వివరాలు కానీ తెల్ల రేషన్ కార్డు కానీ ఖచ్చితంగా ఉంటేనే వారికి రుణమాఫీ చేస్తామని చెప్పారు. అయితే రైతులు ఏమంటున్నారు?
ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏదైతే తెల్ల రేషన్ కార్డుతో పాటు దానికి ఉన్నటువంటి పాస్బుక్లు ఏదైతే ఉన్నాయో భూమి పట్టాదారు పాస్బుక్ అనేది ఉంటది. దీనికి సంబంధించి ఇది ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రుణమాఫీ ఏదైతే రుణమాఫీ తీసుకొస్తున్నటువంటి ఈ రుణమాఫీకి సంబంధించి అయితే ప్రజలు పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో హర్ష వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే రుణమాఫీ ఒక కుటుంబంలో ఎక్కువ తీసుకున్నట్లు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా కనిపిస్తే వాళ్ళకు సంబంధించి ముందుగాల మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలకే ప్రధానంగా ప్రధానమైన ప్రియారిటీ ఇచ్చి ముందుగాల మహిళలకి ఆ ముందుగాల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది శ్రీలక్ష్మి.
ఈ లబ్ధి పొందబోయే రైతులు ఎలా స్పందిస్తున్నారు?
హర్ష వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తా ఉంది. అన్ని జిల్లాలలో ఈ రోజు కృతజ్ఞత సభలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఏవైతే ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ మంత్రులు, మంత్రి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రులు, దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరు కూడా, జిల్లా కలెక్టర్లు అందరు కూడా కలిసి ఈ రోజు రైతులతో కలిసి సభలు ఏర్పాటు కృతజ్ఞత సభలు ఏర్పాటు చేయడంతో ప్రజలు, రైతులు అందరూ కూడా హర్ష వ్యక్తం చేస్తున్నట్టు కనిపిస్తారు. ఎందుకంటే గత గత ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించి ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ దీనికి సంబంధించి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోని తీసుకొచ్చిందని ఆ ప్రజలు, రైతులు అందరూ హర్ష వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
Okay right, thank you. Bheemunipatnam zone Nerella వలసలో ఎర్రమట్టి దిబ్బలను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి గత ప్రభుత్వం ఎర్రమట్టి దిబ్బల విధ్వంసాలకు నాంది పలికిందన్నారు. Bheemili mutual aid co cooperative building society భూములు చదును ఆపేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నిర్మాణ పనులపై కలెక్టర్ ఆధ్వర్యంలో నిపుణుల కమిటీ వేయాలని, నిపుణుల కమిటీ నివేదిక తర్వాత మాత్రమే పనులు చేపట్టాలన్నారు. ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా వేస్తారు. వాటి పరిధిని ఖచ్చితంగా నిర్ణయిస్తామని గంటా శ్రీనివాసరావు తెలిపారు.
ఒక హెరిటేజీ ప్రాధాన్యత ఇవన్నీ ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. గతంలో ఏదైనా సినిమా షూటింగ్లు చేయాలన్నా కూడా ఈ ప్రాంతాల్లో ప్రత్యేకంగా పర్మిషన్లు తీసుకొని ఇక్కడ లోపలికి ఎంటర్ కావాలన్నా కూడా అనుమతులతోనే అవకాశం ఉండేది.
కదలకే బాపూజీ. నైన్ కొంచెం
Vishakapatnam నికి ఒక అలంకారప్రాయంగా ఈ ఎర్రమట్టి దిబ్బలు ఉండే. ఓ పక్క ఎన్ఎస్ కళింగ మనకి డిఫెన్స్లో అతి సెన్సిటివ్, మరో పక్క సముద్రం, ఆ పక్కనే ఉన్న ఎర్రమట్టి దిబ్బలు. దీనికి సంబంధించి ఇక్కడ భీమిలి డెవలప్మెంట్ కోఆపరేటివ్ సొసైటీ పేరుతోటి లాంగ్ బ్యాక్ కొంతమంది సభ్యులు కలిసి ఆ రోజు ఇక్కడ ల్యాండ్ మాకు అలాట్మెంట్ చేయండి, డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి చెప్పి ఆ రోజు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవటం, దాన్ని ప్రాసెస్ చేసి దాని మీద గవర్నమెంట్ ల్యాండ్ అలొకేట్ చేయడం కూడా జరిగింది.
ఉన్నా నేను ఉన్నా, నీకేం పర్లేదు. అవదవదు, నువ్వు పైకి ఎత్తుకో, నువ్వు పైకి ఎత్తు.
ఆ తర్వాత అది రకరకాల పరిణామాలు, ఆ ప్రైస్ కూడా ఫిక్స్ చేయటం, దానికి కొంత ఆ ప్రైస్ ఫిక్స్ చేసిన ప్రైస్ కూడా పే చేయటం, తర్వాత మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేయటం, దాన్ని మళ్ళీ పే చేయటం, ఇట్లన్నీ చేసుకున్న తర్వాత ఫైనల్గా వాళ్ళకి ల్యాండ్ పొజిషనింగ్, అలాగే వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవడం కుదరకపోతే వాళ్ళు త్రో న్యాయస్థానాల ద్వారా వాళ్ళు అప్రోచ్ కావటం, ఫైనల్గా సుప్రీంకోర్టు నుంచి ఒక డైరెక్షన్ తీసుకొని ఇది పొజిషన్ తీసుకున్నామని చెప్పి వాళ్ళు సొసైటీ సభ్యులు చెప్తా ఉన్నారు.
మరి అదే కదా ఇప్పుడు ఇక్కడ బాబూజీ తల వచ్చేస్తుంది, బాబూజీ తల వస్తుంది. నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కెమెరామెన్ అయ్యండి. అచ్చే ఈ తల చూడు, నీకు ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం కాదు. ఆపే, ఓకేనా?
అయితే గతంలో దీనికి సంబంధించి ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్ర అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు క్రమంగా హరించుకుపోతా ఉన్నాయి.
ఇప్పుడు అర్థమైందా నీకు?
ఇక్కడి నుంచి మట్టి కూడా అనఫిషియల్గా పైకి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. ఈ ఎర్రమట్టి దిబ్బల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు, లెవెల్ చేసి రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారని చెప్పి ఆ రోజు ఆరోపణలు కూడా రావడం జరిగింది. దాని మీదనే ప్రత్యేకించి ఆ రోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రాంతానికి రావడం, సందీప్ నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా కూడా చూడటం, ఆ రోజు కూడా ఆయన చెప్పడం జరిగింది, ఈ ఎర్రమట్టి దిబ్బల్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి.
అన్న మన మైక్ సరిపెట్టండి, పైకి పెట్టండి అన్న, మన మైక్ పైకి.
సరే, ఇవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటే ఏదైతే సొసైటీకి సంబంధించి మరి గత కొద్ది రోజులుగా వాళ్ళు బయట కాంపౌండ్ వాళ్ళు కట్టి లోపల మిషనరీ అది పెట్టి లెవెలింగ్ చేసి వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. దీని మీద మీడియాలో గీడియాలో రావటం, అలాగే అధికారులు కూడా దీని మీద విజిట్ చేసి దాని మీద స్పందించడం ఏం జరిగింది. నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాను. యాక్చువల్గా ఏంటి దీని మీద టోటల్ స్టేటస్ రిపోర్ట్ ఏంటంటే ఆయన చెప్పిన దీని ప్రకారం నోట్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారు. ఏదైతే వీళ్ళకి ఒక ప్లాన్ అప్రూవల్ కోసం వీళ్ళు పెట్టారు, అప్లై చేశారో దాంట్లో కొన్ని షార్ట్ ఫాల్స్ చెప్పారు. ఒక ఏడు పాయింట్లు సిఆర్జెడ్ అనుమతులు, అలాగే ఈ జియో హెరిటేజ్ కింద కొంత ల్యాండ్ ఉంది కాబట్టి దానికి సంబంధించినవి, ఓ పక్క కళింగ ఉంది కాబట్టి దాని అనుమతులు, ఇట్లాగా ఇట్లా సంబంధించినవన్నీ కూడా షార్ట్ ఫాల్స్ కంప్లీట్ చేయమని చెప్పని వాళ్ళకి ఆ the approval ఇచ్చినప్పుడు డిమ్డ్ అప్రూవల్ ఆ షార్ట్ ఫాల్స్ కంప్లీట్ చేసుకోకుండా వాళ్ళు చేస్తున్నారు. దీని మీద ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే మీడియాలో వీడియోలో అంతా వచ్చి స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా దీని మీద ఆందోళన చెందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు కూడా అంగీకరించారు. ఏదైతే ఈ ఇష్యూ జరుగుతూ ఉందో ఈ భీమిలి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఎర్రమట్టి దెబ్బల్లో ఎంక్రోచ్మెంట్ అయిందా, అలాగే దానికి సంబంధించి బఫర్ జోన్ వదిలేసి వీళ్ళు ఎక్స్క్లూజివ్ చేసుకుంటున్నారా, వాళ్ళకి అలాట్ చేసిన దాంట్లో ఒక నైంటీ
జారిపోతారు.
బాబు దమ్ముంటా
లేదు లేదు, కొంచెం ఇటు రామ్మా, నీ ఇష్టం.
చిన్నవాళ్ళే.
మధ్యప్రదేశ్ తీర పరిసర ప్రాంతం మీదుగా అల్పపీడనం కొనసాగుతుంది. కాగా దీనికి అనుబంధంగా ఆవర్తనం విస్తరించి ఉంది. దీంతో మూడు రోజుల పాటు కోస్తాంధ్రలో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
వాతావరణ శాఖ అందించిన ఈ వర్ష సూచనకు సంబంధించి మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Good morning Srilakshmi. Madhya Pradesh తీర పరిసర ప్రాంతాల మీదుగా అల్పపీడనం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే గత మూడు రోజులుగా కూడా కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా ఏపీ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా మన్యం జిల్లాకు సంబంధించినటువంటి అల్లూరు జిల్లా పాయ్ ఏదైతే ఉందో ఆ ప్రాంతాల్లో కూడా భారీగా అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా పార్వతీపురం సంబంధించి కానీ లేదా అరకు, చింతపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. జలమయంతో పాటు రోడ్ల పరిస్థితి కూడా దయనీయ పరిస్థితిగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే మరో ఆవర్తనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేపటి నుంచి కూడా ఆవర్తనం కూడా ఏర్పడుతుంది. అయితే మొదట ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆవర్తనంతో పాటు మరో ఆవర్తనం కూడా ఏర్పడే పరిస్థితిలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. దీనికి సంబంధించి ఆయా కేంద్రాల వద్ద జిల్లా కలెక్టర్ కేంద్రాల్లో టోల్ ఫ్రీ సహాయం కొరకు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వన్ జీరో సెవెన్ జీరోతో పాటు one one zero one one two అనే నెంబర్లకి ఎవరైనా సరే ఆపదలో ఉంటే తక్షణమే కాల్ చేయాలి. అక్కడికి రక్షణ సిబ్బందిని పంపించి వారిని సురక్షితంగా తీసుకొస్తామంటూ కూడా చెప్తున్నారు. అలాగే గత మూడు రోజులుగా కూడా కురుస్తున్నటువంటి వర్షాలకు వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మన్యం జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలన్నీ కూడా వర్షం కారణంగా తడిసి ముద్దైన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి జనజీవనం కూడా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రోడ్లపైకి వరద నీరు రావడంతో వాహన రాకపోకలు కూడా అన్ని ఆగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేపు వస్తున్నటువంటి అల్పపీడనం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో పాటు వర్షంతో పాటుగా ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే పిడుగుల నుంచి తప్పించుకోవడానికి ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రస్తుతం ఈ రోజు విశాఖ వ్యాప్తంగా శ్రీకాకుళం కానీ ఇటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరిలో దాదాపు పెద్ద ఎత్తున కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా చెప్తున్నారు. అయితే నిన్న సాయంత్రం కురిసినటువంటి వర్షాల కారణంగా విశాఖతో పాటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. దాదాపు ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షం అయితే కురిసిందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే ఈ రేపు ఏర్పడుతున్నటువంటి అల్పపీడనం కారణంగా అటు ఒడిశాతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది శ్రీలక్ష్మి.
అయితే ఈ భారీ వర్ష సూచనకు సంబంధించి స్థానిక ప్రజలకి అంటే స్థానిక యంత్రాంగం ఏదైనా సహాయ శిబిరాలను ఏర్పాటు చేసే యోచన ఉందా?
గతంతో చూసుకుంటే గతంలో వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎక్కడికక్కడ నానా ఇబ్బందులు పడిన పరిస్థితులు అయితే చూసుకోవచ్చు. ఇది ఈ నేపథ్యంలో ఇప్పటికే మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఆయా జిల్లాల కలెక్టర్లతో కూడా సమీక్ష సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. ఎప్పటికప్పుడే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి అయితే ఎక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి చేయాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సముద్ర తీరం వెంబడి ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా గుర్తించి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి, భవనాలకి తరలిస్తున్నారు. అలాగే వారికి సంబంధించినటువంటి ఆహార పొట్లాలను కూడా ఎప్పటికప్పుడు అందించే ప్రక్రియ చేయాలంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆయా అధిక ఆయా జిల్లా అధికారులకైతే ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ తో పాటు మరికొన్ని బృందాలు కూడా రంగంలోకి దిగిన పరిస్థితి కనిపిస్తుంది. వారంతా కూడా లోతట్టు ప్రాంతాలన్నీ గుర్తించడం అయితే జరిగింది. ముఖ్యంగా వాహనాలు వెళ్లే ప్రాంతాలన్నింటినీ కూడా గుర్తిస్తున్నారు. అక్కడ నుంచి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి అయితే తరలిస్తున్నారు. అయితే గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలు భారీ వర్షాలని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇప్పుడు భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే గతంతో చూసుకుంటే ప్రస్తుతం ఇప్పుడు రబీ సాగు అయితే కొనసాగుతుంది. రబీ సాగు నేపథ్యంలో రైతులంతా కూడా గందరగోళ పరిస్థితికి తయారైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం వరి నాట్లు నాటుతున్నటువంటి ఇప్పుడు తరుణంలో ఇటువంటి వర్షాలు కురవడంతో రైతులంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో వర్ష కురిసిన వర్షాల కంటే ఈ ఏడాది భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. Srilakshmi.
Right, thank you Chandrasekhar. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ చిత్తూరు జిల్లా కుప్పం అంబేద్కర్ విగ్రహం వద్ద జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోనేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కుప్పం ప్రెస్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విజయసాయి రెడ్డి మీడియా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం అత్యంత బాధాకరం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కొంతమంది తామే సొంతంగా రాజ్యాంగాన్ని రచించుకున్న విధంగా మాట్లాడుతున్నారు. అసలు విజయసాయి రెడ్డి పైన వచ్చిన ఆరోపణలను ఆయన ఖండిస్తూ అది నిజమో కాదో తేల్చుకోవాల్సిన బాధ్యత ఆయనది. మీడియాలో వచ్చిన వ్యాఖ్యలను ఆయనే ఏదో మేము కక్ష కట్టి మీడియా వల్ల ఆయన మీద విమర్శలు చేస్తున్నట్లు విజయసాయి రెడ్డి మాట్లాడడం, కొంతమంది మీడియా ప్రతినిధుల పట్ల అనుచితంగా మాట్లాడడం అత్యంత బాధాకరం. విజయసాయి రెడ్డి ఏదైనా ఉంటే కోర్టులో చూసుకో, లేదా న్యాయ పోరాటం చేసుకో, అంతేగాని మీడియాలో ఏదో కథనాలు వచ్చాయని నీ మీద నువ్వు ఇష్టారాజ్యంగా మాట్లాడితే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఇకపై విజయసాయి రెడ్డి లాగా ఎవరైనా మీడియా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినా జర్నలిస్టులంతా ఏకమై తిరగబడతామని చెప్పి హెచ్చరిస్తూ విజయసాయి రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని.
ఎల్బీ నగర్లోని చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో శివాజీ విగ్రహం వద్ద ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు సైబర్ క్రైమ్స్ పై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన సైకిల్పై పోలీసులు పెట్రోలింగ్ విధులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, చైతన్యపురి ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఓ బ్యాంక్ మేనేజర్ ఘరానా మోసానికి పాల్పడ్డారు. శివాజీనగర్లోని యూనియన్ బ్యాంక్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్న అజయ్ కుమార్ లావాదేవీల్లో అక్రమాలు, ఖాతాదారుడి ప్రమేయం లేకుండా గోల్మాల్ చేసి ఐదు కోట్లతో పరారయ్యారు. దీంతో బాధితులు లబోదిబోమంటున్నారు. గత కొన్ని రోజులుగా బ్యాంకు చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోవడంతో ఖాతాదారులు వాపోయారు. తమకు న్యాయం చేయాలని ముప్పై మంది బాధితులు పోలీసులను ఆశ్రయించారు. ఒక్కొక్కరి నుంచి లక్షల్లో డబ్బు తీసుకున్నారని పేర్కొన్నారు. లోన్ పేరిట కొంత నగదు తీసుకోగా మరికొందరు అకౌంట్ల నుంచి డబ్బులు కాజేశారని వెల్లడించారు. తమకు న్యాయం చేయాలని, లేకుంటే చావే శరణ్యమని బాధితులు వాపోతున్నారు.
వెళ్ళాను, హౌస్ లోన్ తీసుకున్నాను. అది అయిపోయిన ఎమ్మటే పిఎంజీపీకి అప్లై అప్లై చేసుకున్నాను. పిఎంజీపీ లోన్ కూడా వచ్చింది. ఈ రెండు లోన్లు తీసుకోవడం వల్ల నాకు అజయ్ సార్ గారు, బ్యాంక్ మేనేజర్ సార్ గారు పరిచయం అయ్యారు. ఈ పరిచయం అయిపోయిన తర్వాత ఈ రెండు లోన్లు క్లోజ్ అయిపోయి తీసుకున్న తర్వాత ఒక టూ మంత్స్ టూ మంత్స్ తర్వాత సార్ మళ్ళీ ఫోన్ చేసి బ్యాంకు పిలిపించుకున్నారు. పిలిపించి, సార్ మీరు వేరే బిజినెస్ ఉంది కదా, ఆ బిజినెస్ మీద కూడా లోన్ కావాలని అడిగారు. నాకు లోన్ ఏం అవసరం లేదు సార్, ఈ రెండు లోన్ చాలని చెప్పాను. మీకు అవసరం లేకుంటే సార్ నాకు ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ అవసరం ఉంది, మీ మీ బిజినెస్ మీద నేను లోన్ తీసుకుంటాను, నాకు కొంచెం హౌస్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నది సార్, ఒక విల్లా కట్టుకుంటున్నాను, నాకు అవసరం అర్జెంట్ ఉంది సార్. మా మా వైఫ్ కూడా ఎంప్లాయీ, సేల్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేస్తుంది సార్ నిజామాబాద్లో, నేను కూడా ఎంప్లాయీ సార్. మా ఎంప్లాయీ చెక్స్ మీకు ఐదు చెక్స్ మీకు బ్లాంక్ చెక్లు ఇస్తాను, త్రీ మంత్స్లో మీ లోన్ కంప్లీట్ చేసేసుకుంటా సార్. నాకు వేరే దగ్గర తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది, బ్యాంకులో అయితే నాకు తక్కువ పడుతుంది సార్. నమ్మి పలికి నా దగ్గర పదిహేను లక్షలు అని చెప్పేసి నా ఫరం మీద పదిహేను లక్షల రూపాయలు అని చెప్పి తీసుకున్నాడు సార్. శాంక్షన్ అయిన తర్వాత నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఆ పదిహేను లక్షల రూపాయలని మళ్ళీ అజయ్ సార్ అకౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేశాను సార్. అయిపోయిన తర్వాత ఇప్పుడు సార్ వెళ్ళిపోయిండు అని చెప్పేసి మా అందరికి తెలిసిపోయింది సార్. ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నాము, ఒక ఫైవ్ లాక్ క్రోర్స్ దాకా మాకు ఇట్లా ఫ్రాడ్ చేసి వెళ్ళిపోయింది అని తెలిసింది సార్. బ్యాంక్ వెళ్ళింది, బ్యాంక్ మొన్న సార్ మండే రోజు బ్యాంక్కి వెళ్తే ఫోర్టీన్త్ రోజు మీ పదిహేను లక్షలుగా సార్ మీ పేరు మీద తీసుకుంది, ఇరవై ఐదు ఇరవై నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నారని చెప్పి తెలిసింది మాకు. ఇంకా మిగతా నైన్ ల్యాక్స్ అనేది నాకు తెలియకుండానే నా అకౌంట్లో నుంచి నా నేను పెట్టిన సిగ్నేచర్ చెక్స్ తోటి వేరే వాళ్ళకి తీసేసుకొని వెళ్ళిపోయాడు. ఎలాగైనా సరే నా ట్వంటీ ఫోర్ ల్యాక్స్ నా లోన్ అమౌంట్ని క్లియర్ చేసి అతను పట్టుకొని నాకు న్యాయం చేయాల్సిందిగా పోలీస్ వారిని ప్లస్ మీడియా వారిని వేడుకుంటున్నాను.
లోన్ గురించి అడిగితే ఓకే అని చెప్పారు, ఇస్తానని చెప్పారు. అయితే బిజినెస్ లోన్ పర్పస్ గురించి సెక్యూరిటీ అడిగితే నేను నా ఇంటిని మార్గేజ్ చేసి ఇచ్చాను తనకు. చేసిస్తే నాకు లోన్ అప్రూవ్ చేశారు. అప్రూవ్ చేస్తే దానికి సంబంధించి సెక్యూర్ పర్పస్ ఒక ఐదు చెక్కులు అడిగారు. ఐదు చెక్కులు ఇచ్చాను. నాకు లోను ఫార్టీ ల్యాక్స్ శాంక్షన్ చేశారు. అందులో ఇరవై లక్షలు టర్మ్ లోన్ ఇచ్చారు, ఇరవై లక్షలు సీసీ లోన్ శాంక్షన్ చేస్తానన్నారు. అయితే ఇరవై లక్షలు శాంక్షన్ చేసిన విషయం నాకు ఇంతవరకు తెలియదు. Last two three four months sanction చేసేసుకొని దాని నుంచి అమౌంట్ విత్డ్రా చేసేసుకున్నారు సారు. ఈరోజు బ్యాంక్ లాస్ట్ వన్ వీక్ తెలిసిన తర్వాత మేము బ్యాంక్ ఆర్ఓ దగ్గరికి వెళ్ళాము, అరుణ సవిత మేడం దగ్గరికి వెళ్తే మేడం మా వాళ్ళని పిలిపించి అంటే న్యాయం చేస్తామని చెప్పారు. అయితే లాస్ట్ వన్ వీక్ నుంచి మమ్మల్ని మభ్యపెట్టారు. అయితే నిన్న నైట్ మళ్ళీ మేడం దగ్గరికి వెళ్తే దీనికి సంబంధించి మేము ఏం సహాయం చేయలేము అని చెప్పేసి మమ్మల్ని పంపించేశారు. ఇక దాన్ని బేస్ చేసుకొని మేము.
చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలంలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి శ్రీకారం చుట్టారు. పెద్దపంజాణి మండలంలోని మదనపల్లి పంచాయతీ నందు కత్తెర్లపట్ల నుంచి కర్ణాటక బార్డర్ వరకు రెండు పాయింట్ ఒకటి పదిహేను కిలోమీటర్ల మేర ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు భూమి పూజ నిర్వహించారు. అదేవిధంగా అప్పినపల్లి పంచాయతీ కేంద్రంలో ఎన్టీఆర్ సుజల స్రవంతిలో భాగంగా ఆర్వో ప్లాంట్ను సైతం ప్రారంభించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన నెల రోజుల్లోనే అభివృద్ధి పనులపై అమర్నాథ్ రెడ్డి దృష్టి సారించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాణి మండలం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ సోదరి సోదరిమణులు, ముఖ్యంగా యువకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మొట్టమొదటగా అంటే నియోజకవర్గంలోనే ఎన్నికలైన తర్వాత గ్రామాల్లోకి మన కత్తార్లపల్లి గ్రామాల నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మొదలుపెట్టినటువంటి పనులన్నీ ఆ రోజు దాదాపు నూట ముప్పై ఏడు కోట్లతో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఈ నియోజకవర్గం మొత్తం పైన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద శాంక్షన్ తీసుకొచ్చిన పనులు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేయలేక మరుగున పడినాయి. ఈరోజు అన్ని పనులు డిసెంబర్ లోపలనే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదని ఆ రోజు నుంచి కూడా నేను చెప్తానే వచ్చిన, చాలా సందర్భాల్లో అన్ని గ్రామాల్లో చెప్పినా ఇది ప్రత్యేకమైనటువంటి వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ అంటే ఏషియన్ బ్యాంక్ ఎయిడ్ నుంచి కూడా ఆ రోజు ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి నిధులు ఇవి. డబ్బులకి కూడా కొరత లేదు, అయినా పనులు జరగలేకపోయినాయి. ఈరోజు ఈ నాలుగైదు నెలల్లోనే అన్ని పనులు కూడా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఆరు సంవత్సరాలకు మునుపు ఏ రేట్లయితే ఆ రోజు టెండర్లు వేశారో అదే రేట్లు, అంటే ఆ రోజు ఉన్నటువంటి డీజిల్ రేట్లు, ఆ రోజు ఉన్నటువంటి లేబర్ రేట్లు ఆరు సంవత్సరాల తర్వాత దానికి ఆ రేట్లు మారినా ఈరోజు ఈ నియోజకవర్గంలో పనులు చేయాలని చెప్పి మురళీకృష్ణ అని మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ తండ్రి గారు కూడా ఎప్పటి నుంచినో కార్వేటి నగరం పార్టీ అధ్యక్షులుగా, కార్వేటి నగరం మండల పార్టీ అధ్యక్షులుగా, మండల ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి కుటుంబం. నేను వాళ్ళని అడిగి మీరు వచ్చి పనిచేయండి, ఈ నాలుగు నెలల్లో ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పనులు ఎక్కడో నైవేల్లో ఆయన పనిచేస్తా ఉన్నాడు, తమిళనాడు కర్ణాటకలో పనిచేస్తూ ఉంటే నా కోసం వచ్చి ఈ వర్కులు కంప్లీట్ చేయి, తర్వాత వచ్చిన ఏదైనా కూడా నీకు చేసి ఇచ్చేదానికి నేను.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.